ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ధనం నిలబడటం లేదు, సంపాదించిన ధనం లక్ష సంపాదిస్తే రెండు లక్షలు ఖర్చు అవుతుంది, అలాగే మాకు ఆస్తులు సడన్గా గొడవల వల్ల, కుటుంబ గొడవల వల్ల, అలాగే అప్పుల వల్ల అమ్మేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అలాగే సమాజంలో మాకు గౌరవ మర్యాదలు తగ్గిపోయాయి, మాకు భగవంతుని ఏది కోరుకున్నా అది మాకు అవడం లేదు, ఎందువల్ల? అలా కొంతమంది గురువుగారు మేము చాలా పరిహారాలు చేస్తున్నాం, ఏ పరిహారం కూడా మాకు అనుకూలతగా పని అవడం లేదు. కొంతమంది గురువుగారు మా ఇంట్లోంచి మా భార్య వెళ్ళిపోయింది అలిగి, మా భర్త అలిగి వెళ్ళిపోయాడు, మా పిల్లలు అలిగి వెళ్ళిపోయారు, ఇంటికి తిరిగి రావాలి, మాకు తేలికైన ఉపాయం చెప్పండి. అసలు ఈ సమస్యలు ఎందుకు వస్తాయి అనేది చాలామందికి అర్థం కాదు. మన జాతకంలో మన జాతకంలో శని భగవానుడు, రాహువు ఇద్దరు కూడా నీచంలో ఉన్నప్పుడు, వేరే గ్రహాలతో నీచ స్థితిలో ఉన్నప్పుడు మనకి ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈరోజు ఈ తేలికైన ఉపాయం లాల్ కితాబులో చాలా చాలా ఉపాయాలు ఉన్నాయి. ఈ ఉపాయం మనం చేసినప్పుడు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో నాకు ఫలితం వస్తుంది అని మానసికంగా నమ్మి చేసినప్పుడు దీని ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు అలాగే ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ ఉపాయం చేయడం వల్ల లాభాలు చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల ధనం, సంపద, గౌరవ మర్యాదలు, అలాగే మీరు మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబంలోంచి, ఇంట్లోంచి ఎవరైనా పిల్లలు కానీ, భర్త కానీ, భార్య కానీ వెళ్ళిపోయినా, అలిగి వెళ్ళిపోయినా మళ్ళీ తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీ మీద చెడు దృష్టి, అంటే నజర దోషం అంటాం కదా, అది పనిచేయదు.
అలాగే ఆ దోషంతో బాధపడుతున్న వారికి ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అలాగే ధనానికి సంబంధించి అంటే మనకి ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో పెరగడానికి మన మనసు సరైన మార్గంలోకి మారుతుంది. ఎందుకంటే రాహు శని భగవానుడు కనుక నీచంగా ఉన్నప్పుడు జాతకంలో వారి ప్రభావం అధికంగా ఉంటే మన జీవితంలో ఏది చేసినా సఫలత అనేది రాదు. అంటే దాంట్లో విజయం సాధించలేం. తాంత్రిక ఉపాయాల్లో ఎప్పుడూ కూడా నమ్మకం, విశ్వాసం ఉండాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. అలాగే చాలామందికి కొన్ని భయాలు ఉంటాయి. భయం ఎవరైతే భయపడతారో, ఎవరైతే ఈ పదార్థాల వల్ల అమ్మో మేము అంటుకోము అనేవారు ఉంటారో ఈ ఉపాయాన్ని పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే భయంతో మాత్రం ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఎవరైతే నాకు మారుతుంది నా జీవితం అని ప్రయత్నం చేసిన వారు మాత్రమే చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది నల్ల నువ్వులు, నల్లటి దారం, నల్లటి క్లాత్, అలాగే కొంత చిల్లర కావాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది ఆడవారు నెలసరి టైంలో చేయకూడదు. మిగతా ఆహార నియమావళి అంటూ ఏమీ లేవు. అలాగే ఈ వస్తువులు కూడా కొంతమందికి భయం ఉంటుంది, భయం ఉండేవారు చేయవద్దు, అది ముందే చెప్తున్నాను. అలాగే ఈ ఉపాయాన్ని శనివారం నాడు సాయంత్రం చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేయాలి. మీరు ఒక దారం తీసుకోండి, నల్లటి దారాన్ని, ఇలాంటి దారం తీసుకోండి. ఒక రెండు అడుగులు దారం తీసుకోండి. దాన్ని డబల్ చేయండి. డబల్ చేసి ఇలా డబల్ చేయండి. డబల్ చేసి ఏం చేస్తారంటే దీనికి దారానికి తొమ్మిది ముడులు వేయాలి. అంటే ఇలా ఇలా ముళ్ళు వేయాలి. ఇలాంటి ముళ్ళు తొమ్మిది వేయాలి. ఇదిగోండి, ఇలా వేసింటే ఇలా వస్తుంది తొమ్మిది ముళ్ళు. ఈ తొమ్మిది ముడులు వేసిన తర్వాత దారాన్ని పక్కన పెట్టుకోండి. ఈ ముడులు వేస్తున్నప్పుడు మీ మనసులో ఎటువంటి కోరికైనా సరే కోరుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏ ఎలాంటి కోరిక కోరుకోవాలో చెప్తున్నాను. ధనానికి సంబంధించిన కోరిక, అలాగే మీ ఇంటి నుంచి ఎవరైనా వెళ్ళిపోయినా, అలిగి వెళ్ళిపోయినా వెనక్కి రావాలని కోరుకోవచ్చు. అలాగే ప్రేమకు సంబంధించి నేను ప్రేమించిన వారు అలిగినా లేకపోతే ఒకరికొకరు దూరంగా ఉన్నా మీరు కోరుకోవచ్చు. అలాగే మీ మనసులో ఎటువంటి కోరికనైనా సరే కోరుకోవచ్చు. ఎందుకంటే గ్రహాల్లో శని భగవానుడు, రాహువు మనకి అనుకూలతగా ఉంటే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అది గుర్తుంచుకోవాలి. అలాగే మీరు ముడులు వేస్తూ మీ కోరికల్ని కోరుకోండి. తొమ్మిది ముడులు వేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలాంటి బబుల్ తీసుకోండి. బబుల్ తీసుకునే ముందు ఈ దారాన్ని దాంట్లో పెట్టండి. తర్వాత మీకు రూపాయి కాయిన్ కానీ రెండు రూపాయలు కానీ ఏదైనా సరే తొమ్మిది కాయిన్స్ తీసుకోండి. నేను రూపాయలు వేద్దాం అనుకోండి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
తొమ్మిది కాయిన్స్ని ఇలా బౌల్లో ముందు దారం పెట్టి దాని మీద ఈ కాయిన్స్ వేయండి. తర్వాత మీరు ఈ నువ్వులు, నల్ల నువ్వుల్ని పోయండి. శనివారం సాయంత్రం ఆరు తర్వాత చేయండి ఇంట్లో ఇది. శనివారం నువ్వులు పట్టుకోమండి, మేము నువ్వులంటే భయం అండి అనేవారు పొరపాటు చేయమాకండి. సమస్యతో బాధపడుతున్న వారు మాత్రమే చేయండి. ఇలా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ గిన్నెని శనివారం రోజు మొత్తం ఆ సాయంత్రం నైట్ మొత్తం మీరు మీ పూజా మందిరంలోనే ఉంచండి. తర్వాత రెండో రోజు ఆదివారం ఉదయం లేచిన తర్వాత స్నానం చేసి దీనిలో ఉన్న చక్కగా ఈ కాయిన్స్ అన్నీ తీసేయండి. రెండో రోజు తీసి బయట పెట్టండి. తర్వాత ఈ దారాన్ని అలాగే ఈ నువ్వుల్ని ఇలా కాయిన్స్ మొత్తం బయట పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆదివారం నాడు ఉదయం ఇలా నల్లటి క్లాత్లో దారాన్ని అలాగే ఈ నువ్వుల్ని పోసి మీరు మూటగా కట్టండి. ఆదివారం నాడు ఉదయం ఇలా మూటగా కట్టి మూటగా కట్టండి. క్లాత్ తీసుకోండి, నల్లటి క్లాత్ తీసుకోండి, మూటగా కట్టండి. ఈ మూటగా కట్టి ఇది మీ పూజా మందిరంలో కానీ మీరు ఏదైతే దేవుడు పెట్టుకున్నారో అక్కడ ఒక పక్కన పెట్టుకోండి. మీరు ఆదివారం నుంచి తొమ్మిది రోజుల పాటు మీ పూజా మందిరంలోనే ఈ మూట ఉండాలి. ఆదివారం నాడు ఏదైతే మీరు చిల్లర తీశారో ఈ రూపాయి కాయిన్స్ కానీ రెండు రూపాయలు కానీ ఐదు రూపాయలు కానీ వీటిని మీ దగ్గరలో ఉన్న ఎవరైనా అడుక్కునేవారు ఉంటే అడుక్కునేవారికి దానం చేయండి, పేదవారికి. లేదంటే దేవాలయం హుండీలో ఈ తొమ్మిది రూపాయలు వేసేయండి కాయిన్స్. తర్వాత తొమ్మిది రోజుల తర్వాత మీరు మీ పూజా మందిరం నుంచి ఈ మూట ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దీంట్లో ఉన్న దారాన్ని బయట పెట్టుకోండి. ఈ దారాన్ని బయట పెట్టి ఈ మూటని యాస్టీజ్గా మళ్ళీ కట్టేసి ఈ మూటను మళ్ళీ కట్టి మీ దగ్గరలో ఎక్కడైనా సరే దేవాలయం అంటే నవగ్రహ దేవాలయాలు ఉంటాయి మనకి. ఆ నవగ్రహ దేవాలయంలో శని భగవానుడి దగ్గర ఈ మూటని ఇలా పెట్టేసేయండి. పెట్టేసి అంటే ఓన్లీ నువ్వులు మాత్రమే, దారం మాత్రం బయటే ఉండాలి, దారం మన దగ్గర ఉండాలి. పెట్టి ఈ మూటని చక్కగా అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఈ దారాన్ని మీ ఎడం చేతికి కట్టుకోండి, ఇక్కడ మణికట్టు కట్టుకోండి. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రమే ఇలా కట్టుకోండి. తొమ్మిది రోజుల తర్వాత మాత్రమే కట్టుకోవాలి. ఇది తొమ్మిది రోజుల తర్వాత మాత్రం తీయాలి. ఇలా కట్టుకోవాలి. ఇది ఆడవారైనా మగవారైనా సరే సమస్యతో బాధపడుతున్న వారు మాత్రమే చేయండి. ఇలా ఎడం చేతి కట్టుకోండి. కట్టుకున్న తర్వాత మీరు మీ మనసులో ఉన్న కోరికలు మొత్తం చెప్పుకోండి.
ఈ మూట మాత్రం అక్కడ దేవాలయంలో శనేశ్వరుడి దగ్గర పెట్టేసి వచ్చేయడమే, మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. క్లాత్తో పాటు ఏదైతే ఈ దారం ఉంటుందో ఈ దారాన్ని మీరు చేతికి కట్టుకున్న దారాన్ని ఒక నెల రోజుల వరకు మీరు ఉంచుకోవచ్చు. నెల రోజుల తర్వాత మళ్ళీ సమస్య తగ్గకపోతే మళ్ళీ చేయాలి. ఇది కట్టుకోవడం వల్ల మీకు మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. అలాగే దిష్టి దోషం అనేది తగలదు. అలాగే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే అడ్డంకులు వస్తున్నాయో అడ్డంకులు తొలగుతాయి, తొలగి మీకు మార్గాలు ఏర్పడతాయి. అలాగే కుటుంబ అంటే ఎవరైతే మీకు అలిగి వెళ్ళిపోయారో వారు తిరిగి వస్తారు. ప్రేమికులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఎవరైనా సరే, పిల్లలు కావచ్చు. అలాగే మీకు ధన సంపద అంటే సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అడ్డంకులు ఏదైతే ఉన్నాయో అవి తొలగుతాయి, సంపాదన మార్గాలు తెలుస్తాయి. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు పెరిగితే మీకు మీ మనస్సు అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా సహాయకారిగా ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఇది ఒక ఈ దారం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇది మీరు నెలకి అంటే కరెక్ట్గా ఒక నెల రోజులు అయిపోయింది తర్వాత దీన్ని మళ్ళీ తీయండి. మీ చేతికి తీసి ఏదైనా పారే నీళ్ళలో కానీ ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. మళ్ళీ తొమ్మిది రోజులు అంటే మీకు ఆ సమస్య తీవ్రత బట్టి దీన్ని మీరు తొమ్మిది సార్లు చేయవచ్చు, అంటే తొమ్మిది నెలలు చేయవచ్చు. నెలకొక్కసారి మార్చుకోవచ్చు. మన జాతకంలో రాహువు కానీ శని భగవానుడు కానీ నీచంగా ఉన్నప్పుడు భయంకరమైన సమస్యలు ఎదుర్కొంటాం. అది అనుభవంలో ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే నువ్వులంటే భయపడేవారు మాత్రం పొరపాటు చేయమాకండి. ఇలా తొమ్మిది నెలలు మీరు చేయవచ్చు. నెలలు శనివారం నాడు మాత్రమే చేయాలి. శనివారం నాడే దీన్ని మనం తయారు చేసుకోవాలి. తొమ్మిదవ రోజున ఏదైతే ఆదివారం నుంచి తొమ్మిది రోజులు అయిన తర్వాత ఈ మూటని ఆ దేవాలయంలో పెట్టాలి. ఆ రోజునే ఈ దారాన్ని చేతికి కట్టుకోవాలి. ఈ దారం కట్టుకున్న నెలకి మీరు మళ్ళీ మార్చుకోవచ్చు. మీకు పని అయిపోతే ఇబ్బంది లేదు, కోరిక తీరిపోతే ఇబ్బంది లేదు. కోరిక తీరిపోతే మళ్ళీ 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 చేస్తూ ఉండాలి. ఎందుకంటే కాలం సహకరిస్తేనే మనకు అన్ని పనులు అవుతాయి. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత మన యందు ఉండి మనకి మన మనసులో ఉన్న కోరిక నెరవేరుస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.